బాధపడకో, భయపడకో, ఆవేశపడకో, నోరు జారకో. సమస్యలు వస్తాయి, సందర్భాలు ఉంటాయి. ఆచితూచి వ్యవహరించకపోతే అగచాట్లు పెరుగుతాయి. సహనముతో ఉండు, సామరస్య మార్గములో పరిష్కారాలకై ప్రయత్నాలు సాగించు, సంప్రదింపులు జరుపు. వినమ్రత ముఖ్యము, కలుపుగోలుతనము అవసరము. నిజాయితీ, నిస్వార్థ బుద్ధి ఉంటే, కపటపు ఎత్తుగడలు లేకుంటే సమస్యలు పరిష్కారమవుతాయి. శాంతి సంతోషాలు వెల్లి విరుస్తాయి. బాధపడకో, భయపడకో, ఆవేశపడకో, నోరు జారకో. సమస్యలు వస్తాయి, సందర్భాలు ఉంటాయి. ఆచితూచి వ్యవహరించకపోతే అగచాట్లు పెరుగుతాయి. సహనముతో ఉండు, సామరస్య మార్గములో పరిష్కారాలకై ప్రయత్నాలు సాగించు, సంప్రదింపులు జరుపు. వినమ్రత ముఖ్యము, కలుపుగోలుతనము అవసరము. నిజాయితీ, నిస్వార్థ బుద్ధి ఉంటే, కపటపు ఎత్తుగడలు లేకుంటే సమస్యలు పరిష్కారమవుతాయి. శాంతి సంతోషాలు వెల్లి విరుస్తాయి.